Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో వృషభ రాశి వారు ఆర్థిక పరంగా అభివృద్ధి పొందడానికి ఎటువంటి నియమాలు పాటించాలి, అలాగే ఏ దేవతారాధన చేయాలి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వృషభ రాశి జ్యోతిష చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ రాశిలోకి కృతికా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు మరియు మృగశిర నక్షత్రం ఒకటి, రెండు పాదాల్లో జన్మించిన వారు వస్తారు. వృషభ రాశిలో జన్మించిన వారికి ఓపిక ఎక్కువగా ఉంటుంది. వీరికి ఉన్న ఈ లక్షణం కారణంగానే వీరి జీవితంలో మంచి అభివృద్ధిని పొందుతారు. అలాగే వృషభ రాశి వారికి ధనాధిపతి బుధుడు. ఈ రాశి వారికి బుధుడు అనుకూలంగా ఉంటే మీకు మీ సంతానం ద్వారా ధనయోగం కలుగుతుంది. అలాగే వృషభ రాశి వారు మరింత ఆర్థిక అభివృద్ధి పొందడానికి ఏ దేవత ఆరాధన చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారు ఆర్థిక అభివృద్ధి కోసం ప్రతిరోజు శ్రీ మహావిష్ణువుని అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించాలి. అలాగే వృషభ రాశి వారు శుక్రవారం మరియు శనివారం నవగ్రహాల్లోని శుక్రుడు మరియు శని భగవానుడి దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేయడం ద్వారా మీ జీవితంలో ఫైనాన్షియల్ గ్రోత్ ఎక్కువగా ఉంటుంది. అలాగే వృషభ రాశి వారి జాతకంలో బుధగ్రహం ప్రతికూలంగా ఉంటే ఈ రాశి వారికి వ్యాపారపరంగా ధన నష్టం జరుగుతుంది. అలాగే ఈ రాశి వారు షేర్ మార్కెట్లో గనక తమ డబ్బులను ఇన్వెస్ట్ చేసే ముందు మీ జాతక చక్రంలో బుధగ్రహం అనుకూలంగా ఉంటేనే మీరు షేర్ మార్కెట్లో డబ్బులను పెట్టాలి. లేకపోతే బుధుడు ప్రతికూలంగా ఉంటే మీరు పెట్టే డబ్బులను నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే వృషభ రాశి వారు ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించే ముందు కానీ లేక షేర్ మార్కెట్లో మీ డబ్బులను ఇన్వెస్ట్ చేసే ముందు కానీ మీ జాతక చక్రంలో బుధుడి యొక్క ప్రభావం ఎలా ఉందో తెలుసుకొని అప్పుడే మీరు మీ డబ్బులను వీటిలో ఇన్వెస్ట్ చేయడం మంచిది. అలాగే వృషభ రాశి వారికి జాతక చక్రంలో గురుగ్రహం ప్రతికూలంగా ఉన్న ఆర్థిక పరంగా ఇబ్బందులు వస్తాయి. అందువల్ల ఈ రాశి వారు గురుగ్రహం యొక్క అనుకూల ప్రభావం కోసం ప్రతిరోజు గురుగ్రహ స్తోత్రం పారాయణం చేయడం మంచిది. అలాగే వృషభ రాశి వారు ఆర్థిక పరంగా మరింత అభివృద్ధిని పొందడానికి ప్రతిరోజు ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని చదువుకోవడం చాలా మంచిది. సో ఫ్రెండ్స్, చూశారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.